అందరికీ నమస్కారం. Sahithi Parimalam ఛానల్ మిత్రులందరికీ స్వాగతం. లైఫ్లో ఎవరిని నమ్మాలి, ఎప్పుడు జాబ్ వదిలేయాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, ఇవి ఈరోజు మనం ఎదుర్కొంటున్న సమస్యలు. కానీ వీటన్నిటికీ వందల ఏళ్ల క్రితమే బద్దెన కవి సుమతీ శతకంలో అద్భుతమైన సొల్యూషన్స్ ఇచ్చారు. అవేంటో తెలిస్తే మీ లైఫ్ని చూసే కోణమే మారిపోతుంది. ముఖ్యంగా లాస్ట్ పద్యం మీ లైఫ్ గోల్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి వీడియోని చివరిదాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవసరానికి అండగా ఉండని వాళ్ళు ఎవరైనా సరే వాళ్లతో ఎలా ఉండాలి అని బద్దెన కవి ఏమన్నాడో చూడండి. అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమీని వేల్పు, మోహరమున తానెక్కిన పారని గుర్రము, గ్రక్కున విడువంగవలయు కదరా సుమతి. మనకి కష్టం వచ్చినప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసే ఫ్రెండ్స్ కానీ, అవసరానికి పలకరించని బంధువులు కానీ మనకి అనవసరం. మృక్కిన వరమీని వేల్పు అంటే భక్తి పేరుతో మనల్ని మోసం చేసే దొంగ బాబాలను నమ్మవద్దని, లేదా మనల్ని తప్పుదోవ పట్టించే శక్తుల వెంట పడద్దు అని అర్థము. అలాగే రేసులో పరిగెత్తలేనటువంటి గుర్రము. ఈ మూడింటినీ కూడా ఎంత త్వరగా వదిలేస్తే మన లైఫ్ అంత ప్రశాంతంగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే యూజ్ లేని వాటికి గుడ్ బై చెప్పేయండి. చేసే పనికి తగిన జీతం ఇవ్వకుండా వేధించే బాస్ దగ్గర పడి ఏడవటం కంటే సొంతంగా ఏదైనా చేసుకోవడం మేలు. ఈ విషయాన్ని సుమతీ శతకం ఎంత సూటిగా చెప్పిందో చూడండి. అడిగిన జీతం బియ్యని మిడిమేలపు దొరను కొల్చి మిడుకుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడి దున్నుక బ్రతకవచ్చు మహిళో సుమతి. మనం చేసే కష్టానికి తగిన శాలరీ ఇవ్వకుండా నిరంతరం టార్చర్ పెట్టే బాస్ దగ్గర పనిచేయడం కంటే సొంతంగా ఏదైనా చిన్న బిజినెస్ చేసుకోవడం లేదా కష్టపడి వ్యవసాయం చేసుకోవడం బెటర్. సెల్ఫ్ రెస్పెక్ట్ లేని చోట బానిస బతుకు కంటే స్వేచ్ఛగా చేసే కాయకష్టమే మేలు. గాలిలో మేడలు కట్టే స్కీమ్స్, అనవసరమైన ఆశలు మనిషిని నాశనం చేస్తాయి. ఈ ట్రాప్లో పడకుండా ఉండాలంటే బద్దెనగారి ఈ మాట వినండి. అడియాస కొలువు కొలవకు, గుడి మణియము సేయబోకు, కుజనులతోడన్ విడువక కూరిమిసేయకు, అడవిని తోడరయ కొంటి నరుగకు సుమతి. పెద్ద పెద్ద ఆశలు చూపి మోసం చేసే స్కీమ్స్ జోలికి వెళ్ళకండి. అలాగే పబ్లిక్ ప్రాపర్టీస్, ముఖ్యంగా గుడి లాంటి వాటి మీద అక్రమంగా అధికారం చెలాయించకండి. ఇంకా బ్యాడ్ క్యారెక్టర్ ఉన్న వాళ్లతో ఫ్రెండ్షిప్ చేయకండి. ముఖ్యంగా ఎవరి సాయము లేకుండా రిస్క్ ఉన్న ప్రదేశాలకు మాత్రము వెళ్ళకండి. అంటే క్లారిటీ లేని చోట కాలు పెట్టకూడదు అని తెలుసుకోండి. అధికారం అనే గర్వంతో ఎదుటి వాళ్ళని మనుషులుగా చూడని వాళ్ళ రియాలిటీని ఈ పద్యంలో చూడండి. అధరము కదలియు కదలక మధురములగు భాషలుడిగి మౌనవ్రతుడవు, అధికార రోగపూరిత బదిరాంధక శవము చూడ పాపము సుమతి. కొంతమందికి అధికారం రాగానే కళ్ళు నెత్తికెక్కుతాయి. ఎదుటివాడు పలకరిస్తున్నా వినపడనట్టు నటిస్తారు. మౌనంగా ఉంటూ అహంకారం ప్రదర్శిస్తారు. అలాంటి పవర్ మత్తులో ఉన్న మనుషులను చూడటం కూడా టైం వేస్టే. వాళ్ళని ఒక శవంతో సమానంగా చూడాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు. అప్పు చేసి ఎంజాయ్ చేయడం అంటే అది రేపు మన మెడకు ఉచ్చు బిగించుకోవడమే అవుతుంది. ఇన్స్టాంట్ లోన్స్, క్రెడిట్ కార్డ్స్ వాడేవాళ్లు ఈ పద్యం తప్పకుండా వినాలి. అప్పుకొని చేయు విభవము ముప్పున ప్రాయంపుటాలు మూర్ఖుని తపమున్ తప్పరయని నృపురాజ్యము తెప్పరమై మీద కీడు తెచ్చుర సుమతి. అప్పులు చేసి షో చేసి మరీ ఘనంగా వేడుకలు చెయ్యడం, ముసలితనంలో యవ్వనంలో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, మనల్ని పాలించే వాళ్ళు తప్పు తెలుసుకోకుండా చేసే పనులు, ఇవన్నీ స్టార్టింగ్లో బానే ఉన్నా ఫ్యూచర్లో మాత్రము తీరని కష్టాలను తెస్తాయి. కాబట్టి ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది లేకపోతే లైఫ్ చిందరవందర అవుతుందని తెలుసుకోండి. మనం ఇల్లు కొనేటప్పుడు లేదా ఉండే ఏరియాలో ఉండాల్సిన నాలుగు ముఖ్యమైన విషయాల గురించి ఆ కాలంలోనే బద్దెన గారు ఇలా చెప్పారు. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగకపారు నేరును ద్విజుడున్ చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు సొరకుము సుమతి. మీరు ఉండే ఏరియాలో ముఖ్యంగా ఉండాల్సిన నాలుగు ఏంటంటే, ఒకటి, అత్యవసరంగా డబ్బు ఇచ్చేటువంటి సాయము, అది బ్యాంక్ అవ్వచ్చు లేదా బంధువు అవ్వచ్చు. రెండు, మంచి డాక్టరు. మూడవది, నిరంతర నీటి వసతి, అంటే ఎప్పుడూ కూడా నీటి సదుపాయం ఉండేటువంటి చోటు. ఇంకా నాలుగవది, మంచి సలహాలు ఇచ్చేటువంటి జ్ఞానులు. ఏవి ఉన్నా లేకపోయినా ఈ కనీస సదుపాయాలు లేని ఊరిలో లేదా ఏరియాలో మాత్రము సెటిల్ అవ్వకండి.
అసలైన మనిషికి ఉండాల్సిన లక్షణం ఏంటో ఇక్కడ చూడండి. ఆకొన్న కూడే అమృతము, తాకొంకక నిచ్చువాడే దాత ధరిత్రిన్, సోకోర్చువాడే మనుజుడు, తేకువ కలవాడే వంశ తిలకుడు సుమతి. విపరీతమైన ఆకలి ఉన్నప్పుడు తింటే పచ్చడి మెతుకులైనా అమృతంలా ఉంటాయి. అడగకముందే సాయం చేసేవాడే గొప్ప మనసున్న వ్యక్తి. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా తట్టుకునేవాడే అసలైన హీరో. అలాంటివాడే తన ఫ్యామిలీకి గర్వకారణం అవుతాడు. చదువంటే కేవలం సర్టిఫికెట్ కాదు, అది నలుగురికి ఉపయోగపడాలి. అలాగే అనవసరమైన వాదనలకు వెళ్ళకపోవడమే అసలైన నేర్పరితనం. అదేంటో ఈ పద్యంలో చూడండి. ఇచ్చునదే విద్య, రణమున జొచ్చునదే మగతనంబు, సుకవీశ్వరులున్ మెచ్చునదే నేర్పు, వాదుకు వచ్చునదే కీడు సుమ్ము వసుధను సుమతి. నీ దగ్గర ఉన్న నాలెడ్జ్ని నలుగురికి పంచగలిగితేనే అది విద్య. రిస్క్ వచ్చినప్పుడు ధైర్యంగా ముందుకెళ్లేదే మగతనం అంటే. మన టాలెంట్ తెలివైన వాళ్ళు మెచ్చుకునేలా ఉండాలి. గుర్తుంచుకోండి, అనవసరమైన గొడవలకు, ఆర్గ్యుమెంట్స్కి వెళ్తే మనకే నష్టం. అలాంటి చోట సైలెంట్గా ఉండటమే తెలివైన వాళ్ళు చేసే పని. మన మాట తీరు ఎలా ఉండాలో బద్దెన గారు ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఇమ్ముగా చదువని నోరును, అమ్మాయని పిలిచి అన్నమడుగని నోరున్, తమ్ముల పిలువని నోరును, కుమ్మరి మనుద్రవ్వినట్టి గుంటర సుమతి. జ్ఞానాన్ని నేర్చుకోనటువంటి నోరు, కన్న తల్లిని ప్రేమగా పిలువనటువంటి నోరు, తోటివారితో మర్యాదగా మాట్లాడనటువంటి నోరు, ఇవన్నీ కూడా మట్టి గొయ్యితో సమానం అవుతాయి. మనం మాట్లాడే మాటలో గౌరవం, చదివే చదువులో క్లారిటీ లేకపోతే ఆ బతుకు వేస్ట్ అని గుర్తుంచుకోండి. వంద ఏళ్లు బతికామా అన్నది కాదు ముఖ్యం, సమాజానికి ఉపయోగపడేలా బతికామా అన్నదే ముఖ్యం. ఈ పద్యం వింటే ఖచ్చితంగా మీ ఆలోచన మారుతుంది. ఉడుముండదే నూరేండ్లును, పడియుండదే పేర్మిబాము పది నూరేండ్లున్, మడువున కొక్కెరయుండదే కడునిల పురుషార్థపరుడు కావలె సుమతి. ఉడుము వందేళ్లు బతుకుతుంది, పాము కొన్ని వందల ఏళ్లు ఉంటుంది, కొంగ కూడా చెరువులో ఏళ్ల తరబడి పడి ఉంటుంది. కానీ వాటి వల్ల ఎవరికి ఏం లాభం? కాబట్టి లైఫ్లో మనం ఎన్ని ఏళ్లు బతికామా అన్నది పాయింట్ కాదు, ఈ సమాజానికి నలుగురికి ఉపయోగపడేలా ఏం చేశామన్నదే ముఖ్యం. మనకంటూ ఒక గోల్ ఉండాలి.
చూశారుగా, కొన్ని వందల ఏళ్ల క్రితం చెప్పిన పద్యాలు ఇప్పటికీ మనకు ఎంత బాగా సెట్ అవుతాయో. మరి ఈ పది పద్యాలలో మీ లైఫ్కి బాగా కనెక్ట్ అయిన పద్యం ఏదో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.